సింగరేణి కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వము నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఫార్టీ థౌసండ్ క్రోర్స్ అప్పున్నది. మరి సింగరేణి కార్మికులకు ఏ రకంగా న్యాయం జరుగుతుందో ఆలోచన. దీని పాపంలో కాంగ్రెస్ పార్టీ, అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ, ఈ రెండు పార్టీల వైఫల్యం కారణంగా సింగరేణి కార్మికుల శ్రమ, వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి సంపాదించినటువంటి డబ్బు ఏదైతున్నదో నలభై రెండు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించకుండా ఈరోజు అప్పులు పెట్టడం. కాబట్టి సింగరేణిని కూడా రక్షించాల్సిన అవసరం, సింగరేణి కార్మికులను రక్షించాలి, సింగరేణి కార్మికుల కుటుంబాలను కూడా రక్షించాలి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల ఉపాధి అవకాశాలు కూడా దెబ్బతినకుండా చూడాలి. కాబట్టి ఆ నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఏ రకంగా సింగరేణికి ప్రభుత్వం చెల్లిస్తుందో ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొంది. బంగారు బాతుకాయలు చూస్తున్నారు తప్ప సింగరేణి మరి ఆ యొక్క సింగరేణి ప్రజల భవిష్యత్తు కూడా చూడాల్సినటువంటి అవసరం ఉందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మరొకసారి చివరగా నేను రెన్యూవబుల్ ఎనర్జీ మినిస్టర్ అయినటువంటి ప్రహ్లాద్ జోషి గారికి మన రాష్ట్రానికి నలభై వేల టూ కిలోవాట్స్ కెపాసిటీ కలిగినటువంటి systems, solar roof top systems మంజూరు చేసినందుకు, నా యొక్క రిక్వెస్ట్ ను అంగీకరించినందుకు నేను వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ లో వచ్చే ఇరవై వేలు గానీ, మరో సెకండ్ ఫేజ్ లో వచ్చే మరో ఇరవై వేలు గానీ పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.